ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు ప్రముఖమైన జాతీయ పార్కులు అవి ఉన్న రాష్ట్రాలకు సంబంధించిన సమాచారం అయితే ఇవ్వబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ అనేది చేయకుండా చూడండి. అన్ని పోటీ పరీక్షలు కూడా ప్రముఖంగా ఇవి మనకు ఉపయోగపడతాయి. ఓకే, ముందుగా మనం చూస్తే కజిరంగా జాతీయ పార్క్. కజిరంగా జాతీయ పార్క్ అనేది మనకు అస్సాం రాష్ట్రంలో ఉంది. ఆ తర్వాత మానస్ వన్యమృగ సంరక్షణ కేంద్రం అనేది అస్సాంలో ఉంది. ఆ తర్వాత నామ్ దఫా వన్యమృగ సంరక్షణ కేంద్రం అనేది అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. చంద్రప్రభ వన్యమృగ సంరక్షణ కేంద్రం అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది. కార్బెట్ నేషనల్ పార్క్ అనేది ఉత్తరాంచల్లో ఉంది. ఆ తర్వాత సిమిలిపాల్ వన్యమృగ సంరక్షణ కేంద్రం అనేది ఒడిశా రాష్ట్రంలో ఉంది. కొల్లేరు వన్యమృగ సంరక్షణ కేంద్రం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఆ తర్వాత ముదుమలై వన్యమృగ సంరక్షణ కేంద్రం తమిళనాడు. ఓకే, తర్వాత వేదాంతంగల్ పక్షి సంరక్షణ కేంద్రం తమిళనాడు. ఆ తర్వాత బందీపూర్ నేషనల్ పార్క్ కర్ణాటక. శరావతి వన్యమృగ సంరక్షణ కేంద్రం కర్ణాటక. రంగంతిట్టు పక్షి సంరక్షణ కేంద్రం కర్ణాటక. సోమేశ్వర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం కర్ణాటక. తుంగభద్ర వన్యమృగ సంరక్షణ కేంద్రం కర్ణాటక. పరాంబికులం వన్యమృగ సంరక్షణ కేంద్రం కేరళ. పెరియార్ వన్యమృగ సంరక్షణ కేంద్రం కేరళ. డంఫా వన్యమృగ సంరక్షణ కేంద్రం మిజోరాం. గిర్ నేషనల్ పార్క్ గుజరాత్. జల్దాపారా వన్యమృగ సంరక్షణ కేంద్రం పశ్చిమ బెంగాల్. సుందర్బన్స్ పుల్ల సంరక్షణ కేంద్రం పశ్చిమ బెంగాల్. పాలమౌ సంరక్షణ కేంద్రం జార్ఖండ్. గౌతమ బుద్ధ వన్యమృగ సంరక్షణ కేంద్రం బీహార్. హజరీబాగ్ వన్యమృగ సంరక్షణ కేంద్రం జార్ఖండ్. దాల్మా వన్యమృగ సంరక్షణ కేంద్రం జార్ఖండ్. పంచమర్హి వన్యమృగ సంరక్షణ కేంద్రం మధ్యప్రదేశ్. మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్. బోరి వన్యమృగ సంరక్షణ కేంద్రం Madhya Pradesh. Indravati national park Chhattisgarh. Panna national park Madhya Pradesh. Sanjay national park Madhya Pradesh. Satpura national park Madhya Pradesh. Okay, ఆ తర్వాత బోర్విల్లి వన్యమృగ సంరక్షణ కేంద్రం మహారాష్ట్ర. తడోవా వన్యమృగ సంరక్షణ కేంద్రం మధ్యప్రదేశ్. తన్యా వన్యమృగ సంరక్షణ కేంద్రం Maharashtra. Nowgam national park Maharashtra. Ranthambore national park Rajasthan. Sariska వన్యమృగ సంరక్షణ కేంద్రం Rajasthan. Rose Island national park Andaman. Marine national park Andaman. Sikridevi వన్యమృగ సంరక్షణ కేంద్రం హిమాచల్ ప్రదేశ్. ఓకే,
ఈ విధంగా సమాచారం అయితే ఉంది. ఇటువంటి మరిన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీరు పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి. Thank you.